Hi my dear lovely subscribers and beautiful peoples, అందరికీ ఈ క్రేవింగ్ పిల్ల తరపు నుంచి హ్యాపీ దివాళీ. అండ్ మీ ఇంట్లో లైట్స్ లాంటి హ్యాపీనెస్ని అండ్ స్వీట్స్ లాంటి స్వీట్నెస్ని అండ్ క్రాకర్స్ లాంటి ఫన్ని ఎంజాయ్ చేయండి. Stay happy, stay glowing and సేఫ్గా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఫ్యామిలీలో మీరు కూడా ఒక మెంబర్ అయితే అయిపోవండి. అండ్ నెక్స్ట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. చలో ఇంకా దివాళీ సెలబ్రేషన్, ఈ క్రేవింగ్ పిల్ల దివాళీ సెలబ్రేషన్ చూసేయండి. నాకు దివాళీ అంటే చాలా ఇష్టం అండి. మీకు చాలా సార్లు చెప్పాను నాకు లైటింగ్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి. సో అలాగే దివాళీ ఆ వైబ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ క్రాకర్స్ అంటే చాలా ఇష్టం. భయం ఉంది, చెప్తాను తర్వాత ఏంటా భయం అని. క్రాకర్స్ అయితే నాకు చాలా ఇష్టం దివాళీ సెలబ్రేట్ చేసుకోవడం. మేము ముస్లిమ్స్, మా దాంట్లో దివాళీ అనేది ఉండదు ఫెస్టివల్. అయినా నేను ఒకటే బిలీవ్ చేస్తాను, ఏంటి అంటే సెలబ్రేట్ చేసుకోవడానికి, లైఫ్ని ఎంజాయ్ చేయడానికి, హ్యాపీగా ఉండడానికి, అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఏ రిలీజియన్, ఏ క్యాస్ట్ కూడా అవసరం లేదని నేను ఫీల్ అవుతాను. ఒకటే మన ఎథిక్స్ని మనం ఫాలో అవుతూ రిమైనింగ్ వాళ్ళ రిలీజియన్, క్యాస్ట్ని కూడా రెస్పెక్ట్ ఇస్తూ మనం మూవ్ అవ్వాలి అని నేను అనుకుంటాను. నా ఒపీనియన్ రైట్ are రాంగో నాకు కామెంట్ చేయండి.
అస్సలాము అలైకుం ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel life of craving pilla. అందరికీ హ్యాపీ దివాళీ. దివాళీ సెలబ్రేట్ చేసుకోవడానికి కిందకైతే వెళ్తున్నాము. చలో కిందకి వెళ్ళిపోదాము.
పదండి గాయ్స్, పదండి గాయ్స్, వచ్చేసింది లిఫ్ట్.
లిఫ్ట్ వచ్చేసింది, పదండి కిందకి వెళ్ళిపోదాం. చలో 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 చలో, ఇంకా సెలబ్రేట్ చేసుకోవడానికి కిందకైతే వెళ్తున్నాము. సో మాది గేటెడ్ కమ్యూనిటీ, కింద ఏరియా ఉంటుంది కదా, సో పైన అయితే అసలు మేము క్రాకర్స్ వెలిగించకూడదు. సో అందుకే కిందకైతే వెళ్ళిపోతున్నాము. So happy Diwali, say happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Deepavali.
చలో ఇంకా సెలబ్రేట్ చేసుకుందాము, పదండి చూపించేస్తాను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని చెప్పి. పదండి. ఎలా ఉంది నా అవుట్ఫిట్, ఎలా ఉంది చెప్పండి. స్మోక్ స్టార్ట్ ఇది కదా ఉండాల్సింది.
Wow, super!
అలా అలా God bless you.
God bless you guys.
ఇది మా గేటెడ్ కమ్యూనిటీ కింద సరౌండింగ్స్ అండి. ఎంవీవీ ఎంకే పార్క్, కూర్మన్నపాలెం. నేను చెప్పాను కదా! గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నానని చెప్పి. సో, ఇదంతా సరౌండింగ్స్ చూసారా ఎంత బాగా కనబడుతుంది కదా! పైన క్రాకర్స్ వెలిగిస్తున్నప్పుడు షార్ట్స్. ఇదంతా టెంపుల్ సైడ్ అండి. సో, మొత్తం చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది నైట్ టైమ్స్. దివాళీ రోజు కంప్లీట్‌గా లైటింగ్ సెట్టింగ్స్ అబ్బా! సూపర్! రెండు కళ్ళు సరిపోలేదు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాము. నెక్స్ట్ ఇక్కడ నేను క్రాకర్స్ వెలిగిస్తున్నాను.
Ayan, smile. Happy Deepavali.
ఇక్కడ చూడండి సుంచురుబుడ్డి వెలిగించడానికి నా అవస్థలు. నాకు క్రాకర్స్ అంటే ఎంత ఇష్టమో అండ్ భయం కూడా చెప్పాను కదా! చూడండి ఎలా భయపడుతున్నానో. రీజన్ ఉంది ఎందుకు భయపడుతున్నానో అని. స్టార్టింగ్‌లో నేను మ్యారేజ్‌కి ముందు అంటే చిన్నప్పుడు ఆ టైంలో నేనేంటి అంటే చేత్తో సేమ్ టపాస్కాయలంటారు కదా! అది వెలిగించేదాన్ని. ఒకసారి అంటే భయముండేది కాదు. చేత్తో వెలిగించేదాన్ని. బాంబులు అంటే లక్ష్మీ బాంబులు ఉంటాయి కదా! సో, అవి నేను చేత్తో వెలిగించేదాన్ని. అది వెలిగిస్తూ, వెలిగిస్తూ సడెన్‌గా అంటే మనకి భయం లేదు, ఫియర్ లేదనుకోని పెద్ద ఓవర్ యాక్టింగ్‌గా, స్టైల్‌గా కొడితే ఇలానే ఉంటుంది. చేతిలో పేలిపోయిందది. సో, చెవు దగ్గర 2 డేస్ చెవు వినబడలేదు నాకు. చెయ్యయితే నాకు షివరింగ్ వచ్చేసింది. ఎందుకంటే దగ్గర చేతిలో పేలిపోయిందది. నేనలాగా vlog తీస్తున్నాను. అండ్ సడెన్‌గా ఒక పర్సన్ యాడ్ అవుతారు. తను నస్రీన్. తను కూడా ఒక యూట్యూబర్. మా రిలేటివ్ అవుతారు. సో, సిస్టర్ అవుతుంది నాకు. సో, తను నేను vlog తీస్తున్నాము. ఇద్దరు అవస్థలు పడుతున్నాము. లైటింగ్ లేదు కదా ఇక్కడ అని చెప్పి. బట్ తను మాత్రం చాలా క్లవర్‌గా ఆ ట్రైపోడ్‌కి లైటింగ్ ఛార్జింగ్ పెట్టే వచ్చింది. నేను మాత్రం బుక్ అయిపోయాను.
Yes, I love happy Diwali, happy Diwali.
Happy Diwali. Happy Diwali.
వర్షం పడుతుంది కింద, వర్షం పడుతుంది.
ఆ సౌండ్
అండ్ నెక్స్ట్ కింద అంతా అసలు లైటింగ్స్ లేవు. సో నేనైతే నా ట్రైపోడ్కి లైటింగ్ ఛార్జింగ్ పెట్టడానికి అయితే మళ్ళీ పైకి వచ్చాను. కింద అయితే వర్షం పడుతుంది. సో నేను ఓన్లీ ఒకటి సుంజురు బుడ్డి మాత్రమే కాల్చాను నేను. అంత కూడా బుర్ర లేదని అగినా నీకు అనిపించింది. అంటే బుర్ర ఉందనుకోండి, కానీ ఏంటి అంటే కింద లైట్స్ ఉంటాయి, వెలుతురు ఉంటుంది, సో క్రాకర్స్ లైటింగ్ ఉంటుంది కదా, సో అన్ని క్యాప్చర్ చేయొచ్చు బాగా అని చెప్పి వెళ్తే కిందకి వెళ్ళాక డిసప్పాయింట్. ఏంటి అంటే అంత చీకటిగా ఉంది, లిటరల్లీ క్యాప్చర్ ఏమీ అవ్వట్లేదు. సో నా ట్రైపోడ్కి లైట్ అనేది ఉంది, అంటే కొత్త దానికి ఉంది, పాత దానికైతే అది బ్రేక్ అయిపోయింది. సో పాత ట్రైపోడ్ పట్టుకొని కిందకైతే వెళ్ళిపోయాను. సో లిటరల్లీ మొత్తం చీకటి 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 చీకటి, ఏం కనబడట్లేదు. సో నేను ఇంకేం చేశాను అంటే మళ్ళీ పైకి వచ్చాను.
పైకి వస్తే ఆ ట్రైపోడ్ ఆ లైట్కి లైక్ ఛార్జింగ్ అయితే లేదు, ఛార్జింగ్ పెట్టాను. అసలుకే లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అవుతూ ఉంది. నాకైతే బాగా అనిపిస్తుంది, ముందు నుంచి ప్లానింగ్ చేసుకోవాల్సింది కదా అని. అంటే ఎక్స్పెక్ట్ చేశాను లైటింగ్స్ ఉంటాయి కదా, సో అంతా క్యాప్చర్ అవుతుంది అని చెప్పి. లిటరల్లీ ఏమీ అంత చీకటి చీకటిగా ఉంది, ఓన్లీ ఆ వెలుతురు తప్ప లైక్ ఏది వెలుగుతుందో అది తప్ప ఇంకేం మన మనుషులు ఏం కనబడట్లేదు అక్కడ.
అండ్ లైట్ ఛార్జింగ్ పెట్టుకొని కిందకైతే వచ్చేసాను నేను. ఎక్కువ ఛార్జింగ్ ఎక్కలేదు. బట్ టైం అయితే లేదు. అప్పటికే టైం అయిపోతుందని చెప్పి ఇంకా కొంచెం ఒక 10 మినిట్స్ పెట్టుకొని కిందకొచ్చేసాను. ఇంకా వర్షం పడుతుందని చెప్పాను కదా! చినుకులు పడుతున్నాయి లైట్‌గా. స్టార్టింగ్ కొంచెం ఎక్కువ పడ్డాయి. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి. అండ్ తనకదే చెప్తున్నాను, లైటింగ్ చాలా డిమ్‌గా ఉంది కదా! అని చెప్పి. ఇంకా కుక్కలు అలా ఫ్రెండ్స్ వస్తున్నారు. హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ అని చెప్పి చెప్తున్నారు.
హ్యాపీ దివాళీ. లైటింగ్ రావట్లేదు, ఇంకేం చేయలేం. వీడియో హాయ్ చెప్పు. హ్యాపీ దివాళీ.
ఏం చెప్పావురా?
ఇంత మంచి ఫెస్టివల్‌ని సెలబ్రేట్ చేసుకోలేని వాళ్ళు, ఇంట్లో కూర్చొని దివాళీ అంటే ఇష్టం లేని వాళ్ళు, సో, క్రాకర్స్ అంటే వెలిగించలేని వాళ్ళకి ఒకటే నా డైలాగ్, ఒకటే చెప్తున్నాను.
ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా?
మన పిఏ పాల్ గారు చెప్పింది ఫాలో అవ్వండి. ఓకేనా? లైఫ్‌ని ఎంజాయ్ చేయండి. ఇక్కడ దివాళీ ఫోటో షూట్ అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తాను. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది మనసుకి అది చూసిన తర్వాత. అదే మా కమ్యూనిటీలో ఉన్న టెంపుల్ అండి. ఆ లైటింగ్స్‌కి ఆ టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్‌గా కనిపించింది. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో.
అండ్ నెక్స్ట్ ఇక్కడైతే స్వాతికి కాలిపోయింది కాలు. క్రాకర్స్ ఏదో కాల్చేసింది, పక్కన పడేశారు. సో, ప్లీజ్ దివాళీ రోజు క్రాకర్స్ కాల్చేసి పక్కన పడేయొద్దు. ఇలా తొక్కుకొని వెళ్ళిపోయినప్పుడు కాళ్ళకి ఎవరికైనా కాలుతుంది కదా! చూసుకోండి. కేర్ తీసుకోండి.
Happy Diwali, happy Diwali. మళ్ళీ ఇంకోసారి హ్యాపీ దివాళీ అందరికీ. శుభాకాంక్షలు. దీపావళి అంటే దీపాలతో చేసుకునే పండగ కదా?
కాదు, బాంబులతో
బాంబులతో చేసుకునే పండగ. Okay, love you, bye bye.
My dear lovely subscribers, me craving pilla Diwali celebration మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్‌ని ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye. Love you all. Bye.